నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండలంలోని మాచారం గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మే నెల 18వ తేదీన ప్రారంభించనున్న ఇందిరా సౌరగిరి జల వికాస పథకంకు సంబంధించిన పనులు జిల్లా అటవీశాఖ అధికారి రోహిత్ గోపిడి, జిల్లా అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా కలెక్టర్ బాధవత్ సంతోష్లతో కలిసి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ శరత్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ శరత్ ఉద్యానవన శాఖ అధికారులతో మాట్లాడుతూ నాణ్యమైన పండ్ల మొక్కలను రైతుల పొలాల్లో నాటాలని, దానికి కావలసిన ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. R&B అధికారులు హెలిప్యాడ్ సభాస్థలిని రహదారిని సిద్ధం చేయాలని, విద్యుత్ అధికారులు ఎలాంటి విద్యుత్ అసౌకర్యం రాకుండా చూసుకోవాలని, రెడ్కో అధికారులు వెంటనే సౌర ఫలకాలను ఏర్పాటు చేసి బోరు పంపులను ఏర్పాటు చేయాలని, మే 15 తారీఖులోపు సంబంధిత శాఖల పనులన్నింటినీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందిరా సౌర గిరిజల వికాస పథకం గ్రామంలోని 50 ఎకరాలు 27 మంది చెంచు రైతులకు ప్రభుత్వమే బోరు వేయించి సౌర పంపు సెట్ ఏర్పాటు చేసి పండ్ల మొక్కలను నాటి రైతులకు అప్పగించడం జరుగుతోందని తెలిపారు. చెంచు ప్రజలు తమ సమస్యలపై పండ్ల తోటల పెంపకంపై రైతులకు అవగాహన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు, రైతులను వివిధ రకాల పండ్ల తోటలు పెంచే ప్రాంతాలకు తీసుకెళ్లి శిక్షణ ఇప్పించనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్ తెలిపారు.
రైతులకి నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా రైతులు ఒకసారి ఒక్కొక్కరు మాకు చెప్తే దాన్ని రైతులు ఏం ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఆటవి భూములని మీరు ఇన్ని రోజులు చేసుకున్నారు కదా. చేసుకున్న తర్వాత ప్రభుత్వం మీకు అవి పంటలు వేసుకోవటానికి, అధికారికంగా వేసుకోవటానికి ఒక పట్టా ఇచ్చింది కదా, ఇచ్చిందా లేదా?